హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Morning ఎంత హడావిడిగా ఉంటుందండి అసలు వంట చేయడం. సో ఈజీగా చేసేద్దామండి. సో కందిపప్పు, పాలకూర, పసుపు, మనకి మిర్చి ఇవన్నీ కలిపేసి ఒకేసారి పెట్టేయచ్చు. ఇందులో పెట్టేసేసి ఒక 4 విజిల్స్ రానివ్వచ్చండి. తొందరగా చేసేయడానికి సింపుల్గా ఇలా చేసేయచ్చు. సో మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందంటే పిల్లల స్కూల్కి, తర్వాత ఆఫీసులకి అందరూ హడావిడిగా ఉంటుంది కదా. సో బాయిల్ అయిపోయింది పప్పు, దాంట్లోకి మనం సాల్ట్ వేసేయడమేనండి. సో మనం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అందులోకి వెల్లుల్లిపాయలు కంపల్సరీగా హెల్త్కి ఖచ్చితంగా తినాలంటున్నారు కాబట్టి సో వెల్లుల్లిపాయలు వేసి ఫస్ట్ వేయించి అందులో వేసేయచ్చండి. చాలా రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. సో మా ఇంట్లో రెగ్యులర్గా చేసే విధానం అండి. సో ఒక్కొక్కప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. సో ఇందులోకి మామూలుగా రెగ్యులర్గా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాజ్ యూజువల్గానండి మనం వేసుకునేవే. ఇంగువ కంపల్సరీ వేస్తే మంచి టేస్ట్ బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందంటే పప్పు సింపుల్గా అయిపోతుంది. సో ఈజీగా చేసేయచ్చు. సో ఈ విధంగా అయితే సింపుల్గా అయిపోయింది. ఇంకా క్యారెట్ కర్రీ, క్యారెట్ కూర ఎప్పుడూ మసాలాలు అవి కాకుండా ఇలాగ ముక్కలు తరిగేసి సాల్ట్ వేసేసి ఇందులో మనము నీళ్లు వేసేసి కుక్కర్లో పెట్టేసేసి ఒక జస్ట్ 2 విజిల్స్ వస్తే చాలండి, ఈజీగా ఉడికిపోతుంది. ఆ వాటర్ వేస్ట్ చేయకుండా మనం రసం కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా సేమ్ మళ్ళీ కర్రీకి మళ్ళీ మనకి అందులో ఇవన్నీ వేసేయడము, సింపుల్గా పోపు సామాన్లన్నీ, పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా కంపల్సరీగా ఇంగు ఉండాల్సిందే కదా. సో కరివేపాకు ఇవన్నీ వేసి ఆ ముక్కలు ఇందులో వేసేయడమేనండి. ఇందాక ఉడికిపోయిన క్యారెట్ ముక్కలు. సో ఈజీగా అయిపోతుంది వంట. మనము ఎక్కువ ఎక్కువ మసాలాలు అవి వాడడం మంచిది కాదు కాబట్టి సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇంకా వేసేసాం. ఫైనల్గా ఇందులో ఏం వేస్తే బాగుంటుంది, ఎప్పుడు కొబ్బరి ఇలాగ తురిమేసి మనకి ఇంట్లో పెట్టుకుంటే చక్కగా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా వేసేసి కమ్మగా ఇలా చేసేసుకోవచ్చు కూరలు. చపాతీలోకి కానీ లేదా రైస్లోకి కానీ చాలా అన్ని దాంట్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో ఇంకెందుకండి, చపాతీ మనం ఈజీగా ఎలా చేయొచ్చు, అది ఈజీగా కాకుండా సాఫ్ట్గా ఎలా రావాలి చూసేద్దామండి. సింపుల్ ట్రిక్ ఇందులో ఫాలో అయితే చక్కగా సాఫ్ట్గా వస్తాయి, మనము చాలా టేస్ట్గా ఉంటాయండి. సో ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇందులో మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేయాలండి. సో ఇది చాలా మంచి టిప్ అండి. చక్కగా చూసారు కదా, ఒక స్పూన్ మిల్క్ పౌడర్ వేసాను. ఇంకా రెగ్యులర్గా మనము వేసే ఐటమ్సే. సో ఈజీగా చేసేయచ్చు. ఇదిగో చూసారు కదా, సాల్ట్ వేసేసి మనం కొంచెం వాటర్ తీసుకుని కలిపేయడమేనండి.
ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల సాఫ్ట్‌గా అవుతుంది. పొంగుతాయి చపాతీలు గానీ, పుల్కాలు గానీ ఎలా చేసినా కూడా చాలా చక్కగా వస్తాయి. ఇది వేసి చూడండి, ట్రై చేసి చూడండి. చాలా చాలా బావుంటాయి. ఇలా కలపడం వల్ల చపాతీలైతే సాఫ్ట్‌గా వస్తాయండి. సో, చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా! ఒకప్పుడైతే హాట్ వాటర్ వేస్తాం. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అయితే కొంచెం గోరువెచ్చటి నీళ్లు వేసి కలుపుతారు. అది కూడా చాలా చక్కగా సాఫ్ట్‌గా వస్తాయన్నమాట. సో, నేనైతే ఇక్కడ మిల్క్ పౌడర్ యాడ్ చేశానండి. సో, ఈ విధంగా యాజ్ యూజువల్‌గా మనము కలిపేసుకోవడమే. కలిపేసేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అది ఆ పిండి కూడా మెత్తగా అవుతుంది. మనము చపాతీ కావాలంటే చపాతీ చేసుకోవచ్చు, పుల్కాలైనా పుల్కాలు చేసుకోవచ్చు. చూసారు కదా, ప్యాన్ పెట్టేసుకున్నానండి. మనం నెయ్యి వేసి కూడా వేయించుకోవచ్చు. పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి నెయ్యి వేసి చపాతీ పెట్టచ్చు. సో, ఇలాగా చేసేసేయడమేనా అంతేనండి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేస్తూ ఉంటానండి నేనైతే చపాతీకి. ఇలా ఫోల్డ్ చేసేసి వేస్తాను. సో, ఇప్పుడు మిల్క్ పౌడర్ వేయడం వల్ల చపాతీలు పొంగడము, తర్వాత ఒక 3-4 అవర్స్ వరకు అలాగే ఉంటాయి, సాఫ్ట్‌గా ఉంటాయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మనం సరిగా కలపకపోతే అవి ఎప్పుడు చపాతీలు హార్డ్గా వస్తూ ఉంటాయండి. సో, ఎప్పుడైనా హెల్దీకి తక్కువగా మసాలాలు వాడడము, తర్వాత కొంచెము ఆయిల్ కూడా తగ్గించడము, వీటి వల్ల మనము హెల్దీగా ఉంటాము. సో, మనం ఏం తిన్నా అది కొంచెం హెల్దీగా ఉంటే మనకి బాడీకి ఎనర్జీ వస్తుంది. సో, మనం చక్కగా ఉండొచ్చండి. సో, ఈ విధంగా పనులు కూడా తగ్గుతాయి. పనులు కూడా ఎక్కువ కష్టపడి వంటింట్లోనే ఉండడం కన్నా ఇలాగా కొంచెం కొన్ని ఇలాగా కొంచెం సింపుల్‌గా ఇలా చేసేసుకుంటే మనకి టైము కలిసొస్తుంది. ఫుడ్ కూడా మనం హెల్దీగా తింటాము. హెల్దీగా కూడా చేసుకుంటాము. చూసారు కదా, చక్కగా చపాతీలు చాలా బాగా వచ్చాయి కదండి. సో, ఈ విధంగా సింపుల్‌గా ఇలా చేసుకోవచ్చండి. చపాతీ రెడీ అయిపోయింది చూసారు కదా, ఈ విధంగా చేసేయచ్చండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నోరూరించే కూర, పప్పు, చపాతీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వచ్చే వారం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.